అభినందనీయమైనటువంటి యాత్ర ఇది. మీరు దీనికి సహకరించినందుకు మేము ప్రత్యేకంగా మరొకసారి మిమ్మల్ని దేవుడు దీవించాలని కోరుతున్నాం. God bless you. మా ప్రెసిడెంట్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేద్దాం. సర్వశక్తి కలిగిన మా దేవ, భూమి ఆకాశములను షాద్నగర్ నియోజకవర్గంలోని ప్రతి క్రైస్తవ చర్చి మందిరంలో పాస్టర్గా కొనసాగుతూ సర్వ మతాలను, సబండ వర్గాలు, సబండ జాతులన్నీ కూడా ప్రశాంతంగా ఒక నిర్మలాత్మకమైన హృదయంతో ప్రతి మానవాళి జీవించాలని వారు ఎల్లవేళల ప్రార్థనలు చేస్తారు. కాబట్టి ఇవాళ భారతదేశము కూడా విభిన్న మతాలకు ఒక అఖండ భారత్గా నిలబడ్డదంటే ఇవాళ క్రైస్తవ మతం కూడా ఒక గొప్పగా బైబిల్ చదవడం వల్ల బైబిల్ సందేశాన్ని, యేసు ప్రభు యొక్క సందేశాన్ని ఈ దేశంలో అడుగడుగున ప్రతి గ్రామ గ్రామంలో పంపుతున్నందుకే ఇంత ప్రశాంతమైన వాతావరణం ఉంది. కాబట్టి కొన్ని విచారణకరణ శక్తులు ఉన్నాయి ఇప్పటికీ భారతదేశంలో అక్కడక్కడ అక్కడక్కడ ఒకప్పుడు పంజ విసురుతూ ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని కూడా రాబోయే కాలంలో మన నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా దేశాన్ని అఖండ భారతదేశంగా తీర్చిదిద్దబోతా ఉన్నాం. సర్వ మతాలకు సంతుత స్థానం ఉండాలి, స్వేచ్ఛగా ప్రతి ఒక్క మతం జీవించాలనేదే రాహుల్ గాంధీ గారి యొక్క సిద్ధాంతం, రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. కాబట్టి ఇవాళ వృత్తభక్తిగా నాకు మీరు ఎల్లవేళలా ఒక తమ్మునిగా, ఒక అన్నగా ఈరోజు ఆశీర్వాదం ఇచ్చిర్రు, ఆ రోజు ఇచ్చిర్రు, ఈ రోజు ఇస్తున్నారు. కాబట్టి మీరు మేము వేరు కాదు, మేము కుటుంబ సభ్యుల, మీలో ఒక కుటుంబ సభ్యులు. ఎమ్మెల్యే పదవి అనేది పెద్ద ఏదో పెద్ద అది గొప్ప కాదు. మనము దానికి న్యాయం చేసినప్పుడే, అందరినీ సమానంగా చూసినప్పుడే ఆ యొక్క పదవికి సార్థకత ఉంటుంది. కాబట్టి అందరినీ చూడాల్సిన బాధ్యత నాకు ఉంది. కాబట్టి ఒక మంచి సదుద్దేశంతో ఒక బైబిల్ విజ్ఞాన యాత్రకు పోవాలి. మనం ఇంకా కొన్ని విషయాలలో తెలుసుకోవాల్సి, మనిషికి అంత తెలిసిన వ్యక్తి ప్రపంచంలో ఎవరు లేరు. తెలుసుకోవాల్సింది చాలా ఉంది, ఇంకా చాలా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది. ఎప్పటికీ తను చాలి చాలించిన వరకు మనము తెలుసుకోవాల్సిందే ఈ జీవితంలో కొత్త విషయాలన్నిటిని. కాబట్టి మరి ఈ విజ్ఞాన యాత్రకు ఆ ఆ యేసు ప్రభు తన పిల్లలను చక్కగా చూసుకొని ఆ యొక్క ప్రయాణం చక్కగా జరిగి, ఆ దర్శనం సరిగ్గా జరిగి, ఆ విజ్ఞాన యాత్ర మంచిగా దిగ్విజయంగా సాగి మంచిగా సుభిక్షంగా మళ్ళా ఇంటికి చేరాలని చెప్పి ఆ భగవంతుడు వేడుకుంటున్నాను. యేసు ప్రభు వేడుకుంటున్నాను.
మీరు
రౌండ్ అప్.
వస్తున్నా.